And he says, even if you are judging, what are you judging? A little speck in your brother's eye?
కానీ నువ్వు తీర్పు తీర్చినా దేని గురించి తీర్పు తీరుస్తున్నావు? నీ సహోదరుని కంట్లో ఉన్న చిన్న నలుసు గురించా?
When you got a log in your own eye?
నీ కంటిలోనే దూలం ఉంచుకున్నావు.
That's what he said. What is this log
ఇక్కడ దూలం అంటే ఏంటి?
that is in a person's eye? You can't have a physical log inside your eye, but Jesus exaggerates to show how grievous your sin is compared to his.
కాబట్టి ఒక వ్యక్తి యొక్క కంటిలో దూలం అంటే ఏంటి? భౌతికంగా ఒక దూలాన్ని ఎవరు ఉంచుకోలేరు. కానీ ఆ దూలం అంటే ఏంటంటే ఆ వ్యక్తి కంటే ఎంతో విచారించదగిన పాపం నీలో ఉంది అని.
Okay, maybe he did something terribly wrong.
బహుశా ఆ వ్యక్తి ఏదో పెద్ద తప్పు చేసి ఉండొచ్చు.
But your unloving attitude towards that person is a log compared to his sin, which is only like a speck.
కానీ ఆ వ్యక్తి మీద నీకున్న ప్రేమ లేని వైఖరి ఆ వ్యక్తి చేసిన పాపం కంటే అది కేవలం నలుసు వంటిదే. నీవు కలిగి ఉన్న ఆ వైఖరి దూలం వంటిది.
Maybe he went to prostitutes. Okay, that's a sin.
బహుశా అతడు వేశ్యలతో వెళ్ళుండొచ్చు, అది పాపం.
But even that is only a speck compared to your unloving attitude towards him, which is like a log.
కానీ అతని ఎడల నీవు కలిగి ఉన్న ప్రేమ లేని వైఖరిని చూసినట్లయితే అతను చేసింది నలుసుగా ఉంటుంది, కానీ నీవైతే ఒక దూలాన్ని కలిగి ఉంటావు.
And so the Lord says, get rid of your unloving attitude towards that person.
కాబట్టి ప్రభు ఏం చెప్తాడంటే ఆ వ్యక్తి పట్ల నీ ప్రేమ లేని వైఖరి నుంచి నువ్వు తొలగిపోవాలి.
It's your unloving attitude towards that person that makes you constantly want to find fault with that person.
అతని పట్ల నీవు ప్రేమ లేని వైఖరిని కలిగి ఉన్నావు కాబట్టి ఎప్పుడు కూడా ఏదో ఒక తప్పుని వెతుకుతూ ఉన్నావు.
Whatever that person does, you put a wrong motive to it.
ఆ వ్యక్తి ఏం చేసినా సరే తప్పుడు వైఖరిని నీవు తప్పుడు ఉద్దేశాన్ని ఆపాదిస్తున్నావు.
Then that person can not do anything good. The person is evil in your eyes, and you don't see how evil you are to have such an unloving attitude towards that person.
ఆ వ్యక్తి ఏ మేలు చేయలేడు, ఏ మంచి చేయలేడు అని తప్పుడు వైఖరిని నువ్వు ఆపాదిస్తూ ఉన్నావు. కానీ నువ్వు చూసుకోవాల్సింది ఏంటంటే నీవే ఎంతో తప్పుడు వైఖరిని కలిగి ఉన్నావు.
So what does he say? Imagine a man who's got very poor eyesight.
కాబట్టి ఇక్కడ ఏం చెప్పబడిందంటే ఒక వ్యక్తికి కనుదృష్టి సరిగా లేనట్లయితే
Would you go to that person to pull something out of your eye?
నువ్వు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తావా నీ కంట్లో ఉన్నది ఏదైనా తీయమని?
Would you go to such an eye doctor who's blind almost
లేకపోతే ఒక కళ్ళ డాక్టర్కే కళ్ళు సరిగా కనపడినట్లయితే
because he's got cataract and a lot of problems with his eyes? How in the world can he look into your eyes and remove a little speck from there?
ఆ వ్యక్తికే క్యాట్రాక్ట్ వచ్చి కళ్ళు సరిగా కనపడినట్లయితే నీ కంట్లో ఉన్న నలుసుని ఏ విధంగా తీయగలడు?
I wouldn't want to go anywhere near that person.
ఆ వ్యక్తి దగ్గరికి మనం ఎలా వెళ్ళగలం?
And so that's what the Lord says.
అదే ప్రభు ఇక్కడ చెప్తూ ఉన్నాడు.
How can you say to your brother, let me take the speck out of your eye, when there's a huge log in your eye that you can't see properly? You'll damage his eyes.
నీ కంట్లో ఉన్న దూలము నంచక నీ సహోదరుని కంట్లో ఉన్న నలుసును చూచుట ఎలా? ఆ విధంగా నువ్వు చేసినట్లయితే ఆ వ్యక్తి యొక్క కంటిని నువ్వు పాడు చేస్తావు.
But the Lord says, you hypocrite, see your unloving attitude.
ఇక్కడ ప్రభు ఏం చెప్తున్నా అంటే, వేషధారి, ఆ ప్రేమ లేని వైఖరిని చూసుకో.
Every person who has an unloving attitude towards another and judges that person is a hypocrite, according to Matthew 7, verse 5.
మత్తయి సువార్త 7వ అధ్యాయం 5వ వచనం ప్రకారం ఎవరైతే ఇతరుల పట్ల ప్రేమ లేని వైఖరిని కలిగి ఉంటారో, తీర్పు తీరుస్తూ ఉంటారో వాళ్ళు వేషధారులు.
First, get rid of this unloving attitude, and then you will see clearly.
మొదట ఆ ప్రేమ లేని వైఖరిని నువ్వు తొలగించుకో, అప్పుడు నువ్వు స్పష్టంగా చూస్తావు.
Then that brother himself may come to you and say, brother, could you please take this speck out of my eye?
అప్పుడు ఆ సహోదరుడే నీ దగ్గరకు వచ్చి, సహోదరుడా, నా కంట్లో ఉన్న నలుసును నువ్వు తీస్తావని అడుగుతాడు.
Isn't that wonderful
ఇది అద్భుతం కాదా?
when you come to that type of situation?
నువ్వు అలాంటి పరిస్థితిలోనికి వచ్చినప్పుడు.
Further, something more about judgment. Jesus said
ఇంకా తీర్పును గురించి మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ విధంగా చెప్పారు.
in John chapter 8, verse 15,
యోహాను సువార్త 8వ అధ్యాయం 15వ వచనం,
you people judge according to the flesh. I am not judging anyone.
మీరు శరీరమును బట్టి తీర్పు తీర్చుచున్నారు, నేను ఎవరికి తీర్పు తీర్చను.
But even if I do judge, my judgment will be absolutely true,
నేను తీర్పు తీర్చినను నా తీర్పు సత్యమే,
because I am not alone in this, but I am He who sent me.
ఎందుకంటే నేను ఒక్కడినై ఉండక నేనును నన్ను పంపిన తండ్రి కూడా ఉన్నాము గనుక.
Jesus walked in such perfect fellowship with the Father
యేసుక్రీస్తు ప్రభువారు తండ్రితో ఎంతో పరిపూర్ణమైన సహవాసంతో నడిచారు కాబట్టి
that he could say that I'm in such intimate fellowship with the Father who knows all things, that if I do pass a judgment, it'll be absolutely right,
నేను పరిపూర్ణమైన తండ్రితో ఎంతో అన్యోన్యమైన సహవాసాన్ని కలిగి ఉన్నాను కాబట్టి ఒకవేళ నేను తీర్పు తీర్చినా ఆ తీర్పు సత్యమే,
because I'm in complete fellowship with the mind of the Father.
ఎందుకంటే తండ్రి యొక్క మనసుతో నేను సంపూర్ణంగా ఏకీభవించి ఉన్నాను కాబట్టి.
You and I are not in such perfect fellowship with the mind of the Father.
తండ్రి యొక్క మనసుతో నీవు నేను అంత పరిపూర్ణంగా ఏకీభవించి మనం లేము.
We have to humbly admit that.
మనం ఎంతో దీనులముగా దాన్ని ఒప్పుకోవాలి.
So then how in the world can we pass a judgment?
మరి మనము ఏ విధంగా తీర్పు తీర్చగలం?
But even Jesus, who was in such perfect fellowship with the Father, you know what he says? I do not judge.
యేసుక్రీస్తు ప్రభు కూడా తండ్రితో అంత అన్యోన్యమైన సహవాసం కలిగి ఉండి కూడా ఆయన ఏం చెప్పాడో తెలుసా? నేను ఎవరికి తీర్పు తీర్చను.
He says, you people judge according to the flesh. You see something and you got your own carnal way of assessing that, and you judge that person.
మీరు మీ శరీరం బట్టి తీర్పు తీరుస్తారు. మీరు ఒక వ్యక్తిని చూసి మీ శరీరానుసారంగా మీరు చూసిన దాన్ని బట్టి తీర్పు తీరుస్తారు.
I am not judging anyone.
నేను ఎవనికి తీర్పు తీర్చను.
What a fantastic verse.
ఎంత అద్భుతమైన వచనమో కదా ఇది.
Can you follow the example of Jesus, who was in such perfect fellowship with the Father
యేసు ప్రభు యొక్క మాదిరిని మీరు వెంబడించగలరా? యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రితో ఎంతో అన్యోన్యమైన సహవాసం కలిగి ఉండి కూడా
and who still said, I'm not judging anyone?
నేను ఎవరికి తీర్పు తీర్చనని చెప్తూ ఉన్నారు.
The more we are out of fellowship with God, the more we judge other people.
దేవునితో మనం ఎంత దూరంగా ఉంటే అంత ఎక్కువగా ఇతరులను మనం తీర్పు తీరుస్తూ ఉంటాం.
He said, I'm not judging anyone.
నేను ఎవరికి తీర్పు తీర్చను అని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు.
This is immediately after the story of the Pharisees judging that woman caught in adultery and Jesus setting her free.
వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని యేసుక్రీస్తు ప్రభువారు ఆమెను తీర్పు తీర్చలేదు. ఆ తర్వాత ఈ మాటలు ఆయన చెప్తూ ఉన్నారు.